Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లో నిన్న మీకు చూపించాను కదా, టమాటో పులావ్ చేశాను ఇన్స్టెంట్గా టమాటో కర్రీ వేసి. సో అది ఇవాళ వ్లాగ్లో చూపిస్తాను మీకు రెసిపీ ఎలా తయారు చేయాలి అని. 3 చూపిస్తాను. ఒకటి వచ్చేసి దమ్ బిర్యానీ ప్రీమిక్స్ అనమాట. సో ఆ ఒక్క కర్రీ ఉంటే మన దగ్గర, అంటే దమ్ బిర్యానీ చేసుకునే కర్రీ అనేది రెడీ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వెజ్ లేదా నాన్ వెజ్ దమ్ బిర్యానీ చేసుకోవచ్చు. అలాగే పులావ్ కూడా చేసుకోవచ్చు అనమాట దాంతో. అలాగే కొత్తిమీర కోకోనట్ మిక్స్ అనమాట. కొత్తిమీర రైస్ చేసుకుంటాం కదా, సో ఈ ప్రీమిక్స్ కనుక చేసి పెట్టుకుంటే కొత్తిమీర కోకోనట్ అంటే కొబ్బరి వేసి కొబ్బరి పాలతోటి ఒక ప్రీమిక్స్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొత్తిమీర రైస్ చేసుకోవచ్చు. అలాగే టమాటో రైస్ తయారు చేసుకోవడానికి టమాటో ప్రీమిక్స్ అనమాట. టమాటో కర్రీతోటి ప్రీమిక్స్ తయారు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు 3 చేసుకోవచ్చు. అంటే ఒక 3 వెరైటీస్ చేసి ఇవాళ మీకు చూపిస్తాను. సో ఇదేంటంటే ఉదయం పూట మీరు అప్పటికప్పుడే చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదు ఇన్స్టెంట్గా ముందుగా తయారు చేసి పెట్టుకొని అప్పటికప్పటికి జస్ట్ అలా రైస్ యాడ్ చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. సో కర్రీకి బాగుంటుంది, ఇన్స్టెంట్గా కూడా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం కనీసం ఒక 2 నెలలైనా ఏం పాడవదండి, చాలా బాగుంటుంది. కానీ అన్ని రోజులు నిల్వ చేసుకుని తినమని నేనైతే చెప్పను. ఒకవేళ మీరు ఊరు వెళ్ళేటప్పుడు లేకపోతే ఉదయాన్నే లేసి ఆఫీసులకి వెళ్ళేటప్పుడు మీకు కుదరదు కదా, సో అప్పుడు వారానికి ఒకసారి ఇలాంటివి చేసి పెట్టుకుంటే వారానికంటే పర్లేదు కదా. సో చాలామంది అక్క మీరు చూపించండి, బయట నుంచి తెచ్చుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది, సో మీరు చూపించారంటే మేము స్టోర్ చేసుకుంటాము అని అందుకే చెప్తున్నానండి. అందరికీ కాదు, ఎవరికైతే యూజ్ అవుతుందో సో వాళ్ళు మాత్రమే ఇలా ఇన్స్టెంట్గా చేసి పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇన్స్టెంట్ మిక్స్లు మేము తినము అనుకుంటే అప్పటికప్పటికే కూడా మీరు ఇలాంటివి తయారు చేసుకోవచ్చు. ఉదయాన్నే లంచ్ బాక్సుల్లోకి చాలా బాగుంటాయి అన్నమాట. మీ ఇష్టము, ప్రీమిక్స్ కావాలన్నా చేసుకోవచ్చు, అప్పటికప్పటికే కావాలన్నా చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఏం చెప్పాను, దమ్ బిర్యానీ ప్రీమిక్స్, అలాగే టమాటో రైస్ ప్రీమిక్స్, అలాగే కొత్తిమీర కోకోనట్ మిక్స్ అనమాట. 3 కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్ 3 ఉంటాయి. సో చాలా బాగుంటాయండి నిజంగా. ఈ 3 రకాల రైసులు కనుక చేసి పెట్టుకుంటే పిల్లలు లంచ్ బాక్స్లో ఇష్టంగా తింటారు. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను టమాటోస్, ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ కూడా నీట్గా కడిగేస్తూ ఉన్నాను. కొత్తిమీర రైస్ కోసం ఒక 3 కట్టలు తీసుకున్నాను. మీడియం సైజ్ కట్టలు ఉంటాయి కదా, ఒక 3 తీసుకొని వాటిల్లో గడ్డి పీచులు ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి పడేసి ఇలా నీట్గా వాష్ చేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా నీట్గా కడిగేసాను. ఇంకా టమాటోస్ కూడా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడు వీటన్నిటిని కూడా కట్ చేసుకోవాలి. కొత్తిమీర అయితే మాత్రం మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. టమాటోస్ ఏంటంటే ఉడికించుకుండు ఫస్ట్ ఇది ఒక 3/4 కేజీ టమాటాలు కొంచెం వాటర్ వేసి టమాటాలని ఉడికించుకోవాలి. సో ఇంక ఈ లోపల ఏంటి అంటే కుక్కర్ పెట్టేశాను. సో కుక్కర్ ఏంటి అంటే మీకు తెలుసు కదా, నేను గ్రీన్ పీస్ని ఉడికించి పెట్టుకుంటానని చెప్పి. ఇది నేను ముందు రోజు ఉడికిద్దామని నానబెట్టానండి, అయితే మర్చిపోయాను. ఇంకా ఎక్కువసేపు బయట ఉంటే పాడైపోద్ది కదా అని చెప్పి డీప్ ఫ్రీజర్లో పెట్టేశాను.
నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టాలి యాక్చువల్గా, మర్చిపోయి డీప్ ఫ్రీజర్లో పెట్టేశాను. ఇంకా అందుకే ఇప్పుడు అవైతే ఒక విజిల్ పెట్టి ఉడికించుకుంటానండి. గ్రీన్ పీస్ని ఒక 4 అవర్స్ ముందు నానబెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసి ఒక్క విజిల్ చాలు ఉడికించేసుకొని దాన్ని వాటర్ అంతా వంపేసి ఆ గ్రీన్ పీస్ ఉంటాయి కదా, సో గ్రీన్ పీస్ని కనుక మీరు డీప్ ఫ్రీజర్లో కనుక స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు మనకి గ్రీన్ పీస్ రెడీగా ఉంటుంది. సో మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు చెప్పారు, అక్క ఉడికించే కంటే కూడా డైరెక్ట్గా నానబెట్టినవి కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు కదా అని. నానబెట్టినవి కనుక స్టోర్ చేసుకుంటే వాటికి మొలకలు వచ్చేస్తాయి అన్నమాట, స్ప్రౌట్స్ అయిపోతాయి. అలా కాదు అనుకుంటే మనకి నానబెట్టినవి ఏంటంటే ఒకదానికొకటి గడ్డ కట్టేసి అంటుకుపోతాయి. సో అవి కేక్ లాగా అయిపోద్ది ఐస్ క్యూబ్ అంతా కూడా, మనకి కావాల్సినవి విడివిడిగా రావన్నమాట. కాబట్టి ఉడికించుకున్నారనుకోండి మనకి విడివిడిగా మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనము కొన్ని కొన్ని కర్రీలో వేసుకుంటాం కదా, సో ఆ కొన్ని కొన్ని మళ్ళీ బాయిల్ చేయాలి, అప్పుడు డబుల్ పని అవుతుంది. దానికంటే కూడా ఇలాగ ఒక విజిల్ ఉడికించేసి మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే గ్రీన్ పీసు ఎప్పుడైనా బంగాళదుంప కూరలు లేకపోతే కాలీఫ్లవర్ కూరలు ఇట్లా క్యారెట్తో పాటు కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట గ్రీన్ పీసు. సో అందుకని ఇక్కడ నేను హాఫ్ కేజీ గ్రీన్ పీస్ని నానబెట్టేసి ఒకటంటే ఒకటే విజిల్ అండి, సాల్ట్ ఆయిల్ వేసి ఉడికించేసుకొని డీప్ ఫ్రీజర్లో నేను స్టోర్ చేసుకుంటాను, వాటర్ అంతా కూడా వంపేసి. సో చాలా బాగా యూజ్ అవుద్ది గ్రీన్ పీస్, ఎక్కువ తినేవాళ్ళు ట్రై చేయండి అలాగా. సో ఆ తర్వాత ఇంకా ఇక్కడ అన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. సో నేను ఇంకా ఇందాక టిఫిన్ చేయలేదు, సో ఇప్పుడు కొంచెం పని ఎక్కువగా ఉంది కదా, సో టిఫిన్ తినేసే పని చేసుకుందాం అని చెప్పి దోశలు అయితే వేసుకొని తినేసాను అనమాట టిఫిను. సో ఇక్కడ ఏంటి అంటే నేను ఒక కేజీ ఆనియన్స్ వరకు ఉన్నాయి కదా, సో నేను చేత్తో కట్ చేయలేను కాబట్టి చాపర్లో అయితే వేసుకుంటున్నాను.
సో కేజీ ఆనియన్స్ ఎందుకు అంటే హాఫ్ కేజీ బిర్యానీ కోసం, పావు కేజీ కొత్తిమీర రైస్కి, ఇంకో పావు కేజీ టమాటాకి. సో దమ్ బిర్యానీకి కొంచెం ఆనియన్స్ ఎక్కువ పడతాయి కాబట్టి హాఫ్ కేజీ క్వాంటిటీ చెప్తానండి ఇవాళ. హాఫ్ కేజీ అంటే 8 ఆనియన్స్ అండి. సో మీకు ఏంటంటే గ్లాసులు కొలత చెప్తాను అనమాట. ఇప్పుడు మనం ఇంట్లో మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, సో అది పావు కేజీ గ్లాసు. సో ఆ గ్లాస్ కొలత చెప్తాను ఫస్ట్ అయితే. దమ్ బిర్యానీ ప్రీమిక్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇదిగోండి ఈ యొక్క గ్లాసు ఆయిల్ తీసుకుంటున్నాను. సో 8 గ్లాసెస్ రైస్కి ఒక గ్లాసు ఆయిల్ అయితే కావాలండి, 8 గ్లాసులు బియ్యానికి అనమాట కొలత. సో ఇక్కడ ఒక గ్లాసు ఆయిల్ తీసుకున్నాను. ఇందులో ఒక 20 నుంచి 30 వరకు లవంగాలు, ఒక 10-12 ఇలాయిచి, ఒక పెద్ద స్పూను షాజీరా, అలాగే ఒక పెద్ద స్పూను ఒక హాఫ్ స్పూను సోంపు, ఇంకా దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదా, స్టార్ ఫ్లవర్ ఒక 5 అట్లా మసాలాలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకున్నానండి. హోల్ గరం మసాలా స్పైసెస్ ఉంటాయి కదా అన్నీ వేసేసుకొని అందులో పచ్చిమిర్చి కూడా నేను చాప్ చేసేసుకున్నాను. సో ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇది 2 కేజీల బియ్యానికి సరిపడా చేసి పెట్టుకుంటున్నానండి. సో ఇది చేసిన కాడికి కనీసం ఒక 4-5 సార్లైనా మనం చేసుకోవాలి కదా, అందుకని. సో ఇక్కడ నేను 2 కేజీల రైస్కి
హాఫ్ కేజీ ఆనియన్స్ తీసుకుంటున్నాను. గ్లాసులో చెప్పాలి అంటే 8 గ్లాసులకి 8 ఉల్లిపాయలు అనమాట. సో 8 గ్లాసుల బియ్యానికి 8 ఉల్లిపాయలు, ఒక గ్లాసు ఆయిల్ తీసుకున్నాను. సో హోల్ గరం మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. 10 పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఆనియన్స్ అన్నీ వేసుకొని ఇదిగోండి ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఇలాగా బాగా ఎర్రగా వేగిపోయాయి అన్నమాట. సో 8 ఉల్లిపాయలు కదా, 8 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, పెద్ద స్పూన్స్ కాదండి చిన్న స్పూన్స్తో తీసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. చిన్న స్పూన్ తోటి 8 అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేసేసి సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అవన్నీ కూడా కరిగిపోతాయి అన్నమాట, మనకి గ్రేవీ బాగా వస్తుంది. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగితేనే గ్రేవీ బాగా వస్తుంది అన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత మీరు కావాలి అనుకుంటే ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర ప్యూరీ ఉంది కాబట్టి ఒక టమాటా ప్యూరీ వేసుకున్నాను. ఇప్పుడు అందులో ఒక స్పూను సాల్టు, అర స్పూను పసుపు, 2 స్పూన్లు కారం తీసుకుంటున్నాను. సో కారం అనేది మీ ఇష్టం అండి, మీరు తినే స్పైస్ని బట్టి వేసుకోండి. సో నేను కొంచెం స్పైసీగానే తింటాను కాబట్టి 2 స్పూన్లు తీసుకున్నాను. 2 స్పూన్లు కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, ఒక కట్ట పుదీనా, అలాగే పుదీనా కన్నా ఇంకొంచెం ఎక్కువ కొత్తిమీర. సో ఎప్పుడు పుదీనా ఎక్కువ ఉంటే ఘాటుగా ఉంటుంది, అంటే కొంచెం ఆ పుదీనా ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. అందుకని నేను ఎప్పుడు కొత్తిమీర ఎక్కువ వేసుకుంటాను. ఆ తర్వాత ఒక ఫుల్ ప్యాకెట్ పెరుగు అయితే వేసేసుకున్నాను. అంటే ఇది హాఫ్ లీటర్ ప్యాకెట్ పెరుగు అనమాట, మొత్తం వేసేసాను. సో చాలామంది పెరిగేస్తే ముక్క సరిగా ఉడకట్లేదు అని డౌట్ ఉంటుందేమో, అట్లా ఏం లేదండి. బిర్యానీకి మంచి టేస్ట్, మనకి ఆ కమ్మదనం వచ్చేది పెరుగు వల్లే అనమాట. సో కాబట్టి ఖచ్చితంగా పెరుగు అనేది వేసుకోండి. సో ఇక్కడ ఇదిగోండి పెరుగు వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో మగ్గించుకున్నాము అంటే ఈ మసాలా రెడీ అండి. ఇది దీన్ని చల్లారబెట్టుకొని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే మీరు డీప్ ఫ్రీజర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. సో నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే మనకి 2 మంత్స్ అయినా సరే నిలువ ఉంటుంది. సో దీని కొలత ఏంటి అంటే ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ అయితే కర్రీ చాలన్నమాట. మీకు లాస్ట్ చేసి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ నేను 4 గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి 4 గ్లాస్ రైస్ కొలతకి హాఫ్ గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను. ఇది కొత్తిమీర కోకోనట్ రైస్ అనమాట. సో హాఫ్ గ్లాస్ ఆయిల్ తీసుకొని అందులో సేమ్ ఇందాక ఏమైతే వేసామో స్పైసెస్ అంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, షాజీరా, స్టార్ ఫ్లవరు అవన్నీ కూడా హాఫ్ హాఫ్ క్వాంటిటీలో వేసుకున్నాను ఇందులో. ఆ తర్వాత ఒక పావు కేజీ ఉల్లిపాయలు. సో 4 గ్లాసులు బియ్యానికి 4 ఉల్లిపాయలు, 4 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. సో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు సేమ్ ఇందాకట్లాగానే బాగా రెడ్ కలర్లో వేగాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 3 to 4 spoons, నేనైతే ఇక్కడ కొంచెం అంచనాగా వేసేసాను. మీరు చిన్న స్పూన్తో తీసుకుంటే ఒక 4 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకోండి. చిన్న స్పూన్స్ అంటే తెలుసు కదండి, మనం ఇంట్లో ఏదైనా స్వీట్ తింటాం కదా, సో చిన్న స్పూన్స్ అనమాట, పెద్ద స్పూన్స్ కాదు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన తర్వాత ఒక కట్ట పుదీనా వేసుకున్నాను. పెద్ద కట్ట కాదు, చిన్న కట్ట పుదీనా వేసేసుకొని కొత్తిమీర పేస్ట్ మాత్రం ఒక 2 పెద్ద పెద్ద కట్టలువి, అంటే ఒక 3 కట్టలు అని చెప్పాను కదా ఇందాక, సో 3 కట్టలు అనుకోండి, మీడియం సైజ్ కట్టలు ఒక 3 పేస్ట్ లాగా చేసుకున్నాను. సో అదంతా వేసేసాను. ఇదేంటి అంటే మొత్తం అంతా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అయితే ఆ కొత్తిమీర ఫ్లేవర్కి ఈ కొబ్బరి పాలు ఫ్లేవర్, అంటే ఈ కొబ్బరి పాలు రుచి కలిస్తే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇది ఏంటక్క ఇంత చిక్కగా ఉన్నాయి కొబ్బరి పాలు అని మీకు డౌట్ రావచ్చు. సో ఇదేంటి అంటే మనము కొబ్బరి బోండాలు ఉంటాయి కదా, కొబ్బరి బోండాల్లో మంచినీళ్ళు తాగేసి, అదే కొబ్బరి నీళ్ళు తాగేస్తే ఆ కొబ్బరి వస్తుంది కదా, లేత కొబ్బరి, ఆ పేస్ట్ అనమాట. సో దీన్ని ఇంకా మనం వడకట్టాల్సిన పని కూడా లేదు. సో ఆ కొబ్బరి పేస్ట్ అయితే వేసేసాను. అందులో సేమ్ ఇందాకట్లాగానే రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపు వేసేసి సిమ్లో పెట్టుకొని నూనె అంతా బయటకు వచ్చేయాలన్నమాట, అంతలా వేగాలి. సో కొత్తిమీర అంతా కూడా బాగా వేగి ఆ పచ్చివాసన అంతా పోతుంది అనమాట. సో ఇదంతా ఇప్పుడు కొంచెం ఇలా ఉంది కదా, ఒక 10 నిమిషాల పాటు సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే చూడండి ఇలా నూనె అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి అసలు, మంచి వాసన వస్తుందన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపించేది ప్రతిదీ కూడా దాంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ ఒకటేలా ఉన్నా సరే దాంట్లో వేసిన కొన్ని కొన్ని ఇప్పుడు చూడండి, ఇందులో కొత్తిమీర ఎక్కువ వేసాము, సో కోకోనట్ వేసాము, కొబ్బరి పాలు వేసాము. సో దానివల్ల ఏంటంటే దీని టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అదే దమ్ బిర్యానీలో మనం పెరుగేసాము, సో టమాటో ఎక్కువ వేయలేదు, దాని టేస్ట్ ఇంకొకలా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను మీకు చూపించేది టమాటో రైస్ కోసం చూపిస్తాను చూడండి. సో ఇది కూడా కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది, 3 రైసులు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో ఇది కూడా నేను 4 గ్లాసెస్కి చెప్తున్నాను కాబట్టి హాఫ్ గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఒక పెద్ద స్పూను ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం పోపులు అవి వేసుకోవాలి. ఒక పెద్ద స్పూన్ అయితే అవి వేసుకోండి ఆవాలు. ఆ తర్వాత ఇది వచ్చేసి జీలకర్ర, అలాగే సోంపు. దీంట్లో ఎక్కువ స్పైసెస్ అవసరం లేదు. ఒక 4-5 లవంగాలు, ఒక 5 ఇలాచీ, దాల్చిన చెక్క ఒక 2-3 అట్లా, ఎక్కువ స్పైసెస్ అవసరం లేదనమాట. సో వేసేసి జీలకర్ర, అలాగే జీలకర్ర ఇంకా సోంపు స్పైసెస్ ఇవన్నీ వేగిన తర్వాత పావు కేజీ ఉల్లిపాయలు దీనికి కూడా. సో పావు కేజీ ఉల్లిపాయలు వేసేసిన తర్వాత ఉల్లిపాయలు వేగుతూ ఉన్నప్పుడే మనం ఒక పిడికెడు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. సో కరివేపాకు వేసుకొని ఇదంతా కూడా బాగా రెడ్ కలర్లోకి రావాలన్నమాట ఆనియన్స్. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ చాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ అవసరం లేదు. సో ఒక స్పూన్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఇది టమాటో రైస్ కదా, సో మరీ ఎక్కువ ఫ్లేవర్ మసాలా ఫ్లేవర్ ఉండదన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో ముప్పావు కేజీ టమాటాలండి. ఇదిగోండి ముప్పావు కేజీ టమాటాలు అంటే చెప్పాను కదా దాదాపు ఒక 4 గ్లాసుల రైస్కి సరిపోతాయి. సో ముప్పావు కేజీ టమాటాలు వేసేసుకొని అందులోని ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇంకా గరం మసాలా. గరం మసాలా అనేది మీ ఇష్టం అండి, గరం మసాలా వేసుకుంటారా లేదా జీలకర్ర పొడి వేసుకుంటారా అని. సో ఇక్కడ నేను జీలకర్ర వేసుకున్నాను కాబట్టి జీలకర్ర పొడి వేయలేదు, గరం మసాలా వేసుకున్నాను. ఒక అర స్పూను గరం మసాలా వేసుకొని ఇప్పుడు ఒక పిడికెడు, పెద్ద పిడికెడు సైజు కొత్తిమీర వేసుకోవాలి. సో టమాటా కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట, అందుకే నేను పేస్ట్ లాగా వేయలేదు, కొత్తిమీరని డైరెక్ట్గా వేసేసాను. ఇంకా పుదీనా వేయలేదన్నమాట. సో పుదీనా వేయకుండా ఓన్లీ కొత్తిమీర టమాటా వేసేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవడమేనండి, అంతే, ఏం లేదు. సో ఒక 10 నిమిషాలు, దీనికి కూడా 10 నిమిషాలు టైం పడుతుంది. కాకపోతే మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి దేనికైనా, అడుగు మాడిపోకుండా. సో ఒకసారి ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. సో కారం తక్కువ తినేవాళ్ళు నేను చెప్పిన క్వాంటిటీ కంటే కొంచెం తగ్గించేసుకోండి. నేను కొంచెం స్పైస్ మా ఇంట్లో బాగానే తింటారు అందుకని అలా చెప్పాను. మీరు కొంచెం తగ్గించి వేసుకోవాలి అనుకుంటే కారం తగ్గించి అయితే వేసుకోండి. సో నూనె అంతా బయటకు వచ్చేంత వరకు బాగా మగ్గించుకుంటే ఇదిగోండి ఇలాగా. సో ఇప్పుడు చూసారా నూనె అంతా బయటకు వచ్చేసింది కదా. అయితేనండి ఈ టమాటో మిక్స్ తోటి మీరు ఓట్స్ చేసుకోవచ్చు, ఆ తర్వాత రైస్ చేసుకోవచ్చు, ఆ తర్వాత మనకి ఇది ఉంటుంది కదా గోధుమ రవ్వ. సో గోధుమ రవ్వ ఇది వేసి కిచిడి లాగా చేసుకోవచ్చు. రైస్లో కుక్కర్లో ఇది హాఫ్ కప్ వేసేసి ఒక ఫుల్ కప్ రైస్ వేసేస్తే మనకి పులావ్ రెడీ అయిపోద్ది. లేదు అనుకుంటే డైరెక్ట్గా వేడి వేడి అన్నం, మనం అన్నం వాడుస్తాం కదా, సో అన్నం వాడిచేసిన తర్వాత ఈ టమాటో మిక్స్లో కూడా రైస్ మిక్స్ చేసుకుంటే టమాటో రైస్ అయిపోద్ది. సో దీన్ని మీరు చేసి ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదు అప్పటికప్పటికే చేసుకొని మేము రైస్లో మిక్స్ చేసుకుంటామన్నా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. సో కంప్లీట్గా ఇవన్నీ కూడా బాగా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత బాక్సుల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి. సో చెప్పాను కదండి, మళ్ళీ చెప్తున్నాను, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకి 2 మంత్స్ అయినా పాడవ్వవు. అలా అని నేను ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు మనకి ఎప్పుడైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఉపయోగపడతాయండి. అంటే ఊర్లు వెళ్ళినప్పుడు, లేదంటే పిల్లలకి ఉదయాన్నే లేచి బాక్సులు కట్టాలి అనుకుంటున్నప్పుడు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో నన్ను ఇన్స్టెంట్ మిక్స్లు అడుగుతూ ఉన్నారు కాబట్టి నేను చేశాను. సో రెగ్యులర్గా అయితే స్టోర్ చేసుకొని తినమని అయితే నేను చెప్పట్లేదు.
మీ ఇష్టం అనమాట. కానీ మూడు కూడా చాలా అంటే చాలా మంచి రైస్ మిక్స్లు అండి, చాలా బాగుంటుంది. సో దమ్ బిర్యానీ మీకు నేను చేసి చూపిస్తాను ఇప్పుడైతే మాత్రం. అలాగే టమాటో ప్యూరీ తోటి ఓట్స్ చేస్తున్నాను పిల్లలకి ఈవినింగ్ టమాటో ఓట్స్ చేస్తున్నాను అనమాట. సో కొత్తిమీర రైస్ చూసారు కదా, కొత్తిమీర రైస్ ఇదిగోండి నీట్గా ఆయిల్ అంతా చూడండి ఎంత బాగా వేగింది కాబట్టి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది, చూస్తున్నారు కదా. సో ఇంక ఇక్కడ ఈ గ్రీన్ పీస్ కూడా ఉడికిపోయింది. సో గ్రీన్ పీస్ని కూడా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే. సో ఇది వచ్చేసి దమ్ బిర్యానీ మిక్స్ అనమాట. సో దమ్ బిర్యానీ మీరు ఎగ్తో చేయొచ్చు, వెజిటేబుల్స్తో చేయొచ్చు, చికెన్తో చేసుకోవచ్చు, మటన్తో చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కాకపోతే మటన్ మాత్రం బాయిల్ చేసి కలుపుకోవాలన్నమాట. సో ఇదిగోండి గ్రీన్ పీసు నేను ఆయిల్ సాల్ట్ వేసి ఒకటంటే ఒకటే విజిల్లో ఉడికించుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను స్టోర్ చేసుకుంటాను డీప్ ఫ్రీజర్లో. ఇదేంటంటే ఆయిల్ వేయడం వల్ల ఒకటి ఒకటి అంటుకుపోదు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని తీసుకొని కర్రీస్లో వాడుకోవచ్చు అనమాట. కర్రీస్కి కానీ లేదంటే వెజ్ పులావ్స్కి కానీ గ్రీన్ పీస్ చాలా బాగుంటుందండి, టేస్ట్ అంతా మారిపోద్ది అనమాట, అంత మంచి టేస్ట్ వస్తుంది అది వేయడం వల్ల గ్రీన్ పీస్. సో ఇక్కడ ఏంటంటే పిల్లలు వచ్చేసారు ఇంకా. సో పిల్లల కోసం అయితే ఇక్కడ నేను టమాటో ఓట్స్ చేస్తున్నాను. దీంతో టమాటో రైస్ కూడా చేయొచ్చండి. ఇదిగోండి హాఫ్ కప్ ఉంటుంది. ఇప్పుడు నేను అందులో ఉన్న కర్రీ ఒక హాఫ్ కప్ అనుకోండి, ఒక కప్పు ఓట్స్ తీసుకుంటున్నాను. ఓట్స్ అయినా తీసుకోవచ్చు, రైస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే గోధుమ నూకు ఉంటుంది కదా, కొంచెం బాన్సీ రవ్వ అంటాం, సో బాన్సీ రవ్వ అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఈవినింగ్ స్నాక్ లాగా చేయడానికి నేనైతే ఓట్స్ తీసుకుంటున్నాను. సో ఓట్స్కి సరిపడా వాటర్ వేసుకోండి. ఓట్స్కి ఒక గ్లాస్కి అంటే ఒక కప్పుకి 3 కప్స్ వాటర్ అయితే కావాలి. సో ఆ మసాలాలో వాటర్ వేసేసి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సో సాల్ట్ కొంచెం తగ్గొచ్చు కాబట్టి కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసాను. సాల్ట్ వేసేసిన తర్వాత కొంచెం నీళ్ళు బాగా ఎసురు మరిగిన తర్వాత ఓట్స్ వేసేసాను. సో మీకు కావాలి అంటే మళ్ళీ చెప్తున్నాను, రైస్ కూడా వేసేసుకోవచ్చు. సో అది వేసేసిన తర్వాత ఇదిగోండి చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. మీరు ఈ ప్లేస్లో రైస్ కూడా వేసేసుకొని కొంచెం సాంబార్ పొడి కనుక వేసేసుకుంటే ఆ సాంబార్ రైస్ లాగా కూడా ఉంటుంది. సో ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఓట్స్ పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా అనమాట. ఇది మళ్ళీ చెప్తున్నానని ఏమో అనుకోవద్దు, రైస్ చేసుకోవచ్చు, ఓట్స్, గోధుమ నూక ఇట్లా దేంతో అయినా చేసుకోవచ్చు. మీకు బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది, ఈవినింగ్ స్నాక్ అయిపోద్ది, అలాగే లంచ్ బాక్స్ కూడా అయిపోద్ది అనమాట. ఒక్క టమాటోనే కాదు కొత్తిమీరతో కూడా చేసుకోవచ్చు, same process. Dum biryani mix వచ్చేసి మీరు chicken dum biryani, mutton dum biryani, fish, prawns, ఆ తర్వాత వెజిటేబుల్స్, ఎగ్ ఇలా ఏదైనా వేసి చేసుకోవచ్చు అనమాట. మా పిల్లలకైతే మాత్రం ప్రస్తుతానికి ఈవినింగ్ టమాటో ఓట్స్ అయితే చేసి ఇచ్చాను, టమాటో మసాలా ఓట్స్. సో మీకు ఇక్కడ నేను మీకు చెప్పాను కదా దమ్ బిర్యానీ చేసి చూపిస్తానని చెప్పి. సో ఇది వచ్చేసి ఒక కప్ అనమాట. సో ఆ కడాయిలోనే చేసేస్తున్నాను, ఇందాక చేశాను కదా, సో ఆ కడాయిలోనే ఇప్పుడు మళ్ళీ దమ్ బిర్యానీ కోసం చేసేస్తున్నాను. సో ఇక్కడ నేను ఒక కప్ తీసుకున్నాను మసాలా, 2 కప్స్ రైస్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేను వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను, వెజిటేబుల్ దమ్ బిర్యానీ. సో కర్రీలో ఆల్ వెజిటేబుల్స్ మీరు ఏది కావాలో ఆ వెజిటేబుల్స్ వేసేసి, ఆ వెజిటేబుల్స్ కొంచెం బాయిల్ అవ్వడానికి ఒక చిన్న కప్పు వాటర్ అయితే వేసేసాను. వేసేసి అది కొంచెం ఇలా మిక్స్ చేసుకోవాలి. మీకు టైం లేదు అనుకుంటే అందులో ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసేసుకొని రైస్ కూడా అందులో వేసి బాయిల్ చేసుకుంటే మనకి పులావ్ రెడీ అయిపోద్ది. రైసు, వాటరు ఇంకా ఈ కర్రీ అంతా మీకు కలిపి మిక్స్ చేస్తే పులావు, అలా కాదని రైస్ సపరేట్గా ఉడికించి కలుపుకుంటే దమ్ బిర్యానీ అనమాట. సో ఇంక ఇక్కడ వెజిటేబుల్స్ ఉడికిపోయిన తర్వాత రైస్ ఒక 50% కుక్ చేసుకొని ఆ రైస్ అయితే ఇదిగోండి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి వెజిటేబుల్ దమ్ బిర్యానీ. నిజంగా చెప్తున్నానండి, అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత బాగుందన్నమాట. సో చాలా ఈజీగా అయిపోయింది. సో మీకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఇదైతే మాత్రం. సో కొంచెం బిర్యానీ స్పైసెస్ ఎక్కువ ఇష్టంగా తినేవాళ్ళు ఇది చాలా అంటే చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. సో ఇదిగోండి వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయాయి. బిర్యానీ చూసారా, ఇంకా చికెన్ బిర్యానీకి వెజ్ బిర్యానీకి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదనమాట, అంత రుచిగా ఉంది. ఇక్కడైతే నేను బంగాళదుంప, క్యారెట్, కాలీఫ్లవర్ ఇట్లా అన్ని వెజిటేబుల్స్ తీసుకున్నాను. సో ఇంక ఇవాళ మాకు మా ఇంట్లో నైట్ డిన్నర్ అయితే ఇదే అనమాట. ఇదిగోండి ఇది మనం బయట నుంచి తెచ్చుకుంటే <laughs> ఎంత ఉంటుందో తెలుసా అండి. So same chicken biryani, mutton biryani ఎంత కాస్ట్ ఉందో వెజ్ బిర్యానీ కూడా అంతే కాస్ట్ ఉంటుంది. ఎందుకంటే అందులో వాళ్ళు గ్రీన్ పీస్, కాలీఫ్లవర్ ఇవన్నీ వేస్తారు కాబట్టి. సో ఇదిగోండి మనకి ఆ వెజ్ దమ్ బిర్యానీ కూడా రెడీ అనమాట. సో ఇంకొక వీడియోలో ఎప్పుడైనా కొత్తిమీర మిక్స్ కూడా చూపిస్తానులేండి. సో ఈ వీడియోలో కుదరలేదు నాకు, అంటే అన్నీ ఒకటే రోజు నేను చేయలేను కదా అందుకని. సో కొత్తిమీర మిక్స్ కూడా ఏం లేదు, రైస్ ఉడికించి కలుపుకోవచ్చు, లేదనుకుంటే పులావ్లా కూడా వండుకోవచ్చు అనమాట. సో అదే ఇంకా అలా ఇక్కడేమో ఇంకా మా నైట్ డిన్నర్ అయితే చేస్తూ ఉన్నాము, తింటూ ఉన్నాము. నిజంగా చాలా బాగా వచ్చిందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఆ తర్వాత ఎలా వచ్చింది ఏంటి అవన్నీ మీకు యూజ్ అయ్యిందా లేదా అని నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అదనమాట. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.